చినకాకాని సిపిఐ కార్యాలయం వద్ద సిపిఐ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా బహిరంగ సభ జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య, నాయకులు కోట మాల్యాద్రి, చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, నందం బ్రహ్మేశ్వరరావు, యార్లగడ్డ సుబ్బారావు, పిల్లలమరి నాగేశ్వరరావు, కంచర్ల కాసయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అంధభక్తులంతా కూడా నరేంద్ర మోడీకి డెబ్బై తొమ్మిది ఇంచుల ఛాతీ ఉంది, ఇంతకంటే గొప్ప ప్రధానమంత్రి ఈ దేశంలో లేడు, ఈయన నాయకత్వంలోనే చాలా బ్రహ్మాండంగా దేశం వెలిగిపోతా ఉందని చెప్పి ప్రకటిస్తా ఉన్నారు. నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు రాజకీయ అనుభవం కలిగినటువంటి, పరిపాలన అనుభవం కలిగినటువంటి వాళ్ళు కూడా పొగడ్తలతో ముంచి తేలుస్తా ఉన్నారు. అడుగుతా ఉంది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఈ వేదిక నుంచి అడుగుతా ఉంది, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు వరకు నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో మీరు సాధించినటువంటి ప్రగతి ఏంటో చెప్పమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. చెప్పండి, రెండు వేల పద్నాలుగులో డాలర్కు ఒక్క రూపాయి, ఒక్క డాలర్కు యాభై నాలుగు రూపాయలు ఇచ్చే డాలర్ వచ్చేటువంటిది, కానీ ఈరోజు తొంభై ఒక్క రూపాయలకు పెరిగింది. అంటే ఈ దేశ ఆర్థిక వ్యవస్థ పైకి పోతా ఉందా, అలం పాతాళానికి కింద పడిపోయిందా? నరేంద్ర మోడీ గారు చెప్పమని అడుగుతా ఉన్నాం. ఇది నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని అప్పుల కుప్పగా మార్చాడు. నీకంటే ముందు పద్నాలుగు మంది ప్రధానమంత్రులు పనిచేశారు, యాభై ఐదు లక్షల కోట్లు అప్పు చేశారు. ఐఐటీలు వచ్చాయి, ట్రిపుల్ ఐటీలు వచ్చాయి, ఐఐఎంలు వచ్చాయి, ఏరోనాటికల్ ఇంజనీరింగ్లు వచ్చాయి, బిఎస్ఎన్ఎల్ వచ్చింది, ఎల్ఐసి వచ్చింది, రైల్వేలు వచ్చాయి, విమానాలు వచ్చాయి. అన్ని రకాలుగా నవరత్నాల పేరుతో బిహెచ్ఎల్, ఐసిఎల్ ఇలాంటి కంపెనీలు వచ్చాయి. ఉన్నాయా? వాటి అడ్రస్ ఈ రోజు ఉందా? మరి రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి నరేంద్ర మోడీ మొత్తాన్ని వీటన్నిటి కూడా ప్రైవేటు వ్యక్తులకు తాకట్టు పెట్టడానికి ఆయన ప్రయత్నం చేసి మొత్తం తాకట్టు పెట్టి ప్రైవేటీకరణ చేస్తా ఉన్నాడు. మన విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఈ రాష్ట్రంలో కమ్యూనిస్టులు మన కొల్లి నాగేశ్వరరావు గారు, మన ఏవి రమణ గారు, మన సురవరం సుధాకర్ రెడ్డి గారు మూడు ప్రాంతాల్లో ముగ్గురు కన్వీనర్లుగా ఉండి ముప్పై రెండు మంది విద్యార్థుల ప్రాణాల బలిదానం చేసి అరవై ఎనిమిది మంది కమ్యూనిస్టు పార్టీ శాసనసభ్యులు పదవీ త్యాగాలు చేస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ అక్కడ వస్తే ఈరోజు ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ దొంగలు దొంగలు చేరి ఊళ్ళు పంచుకున్నటువంటి చందాన ఒకరినొకరు పొగుడుతూ దానికి కారణం నువ్వని ఒకడు, నువ్వని ఒకడు, ఒకరి మీద ఒకరు నిందలేసుకుంటున్నారు తప్ప ఆ ప్రభుత్వ రంగ పరిశ్రమ, ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ను ఈరోజు ప్రైవేటీకరణ చేస్తే ఎందుకు అడ్డుకోలేకపోయినారు? ఇరవై ఐదు మంది ఎంపీలు కోడిగుడ్డు పైన ఈకలు పీకుతా ఉన్నారా మీరు పార్లమెంటులో అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీకి అడుగుతున్నాం. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పాలిటిక్స్ ఈ